హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే మామిడికాయ పప్పు అండి. ఫ్రెండ్స్, ఇది అందరికీ తెలిసిన వంటే, కాకపోతే నేను ఏ స్టైల్లో చేస్తాను అనేది మీకు చూపించబోతున్నానండి. మనం రొటీన్గా పప్పు మామిడికాయ రెండు కలిపేసేసి కుక్కర్ పెట్టేసుకుంటాం కదండి. అలా కాకుండా మనం విడిగా మామిడికాయ ముక్కల్ని ఉడకపెట్టుకుని వేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, నేను మామిడికాయ పప్పు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు వరకు పప్పుని తీసుకున్నానండి. మనకి ఈ కప్పు పప్పుకి కరెక్ట్గా ఈ కాయ సరిపోతుందండి. ఈ కాయ కూడా నేను శుభ్రంగా వాష్ చేసేసి మీకు చూపిస్తున్నానండి. మీడియం సైజు మామిడికాయ అండి. మామిడికాయ కూడా పుల్లగా ఉంటేనే మనకి మామిడికాయ పప్పు అనేది టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మామిడికాయ పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మామిడికాయ పప్పుని ప్రిపేర్ చేసుకోవడానికి ముందు స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ గిన్నె పెట్టేశానండి. మనం ముందుగానే పక్కన పెట్టేసుకున్న ఈ కప్పుడు పప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలనుకుంటే మామిడికాయని మరి కొంచెం పెంచుకోవాలండి. ఫ్రెండ్స్, ముందు కందిపప్పుని ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కందిపప్పుని ఫ్రై చేయకోకుండా మామూలుగా మనం డైరెక్ట్గా వేసేసామంటే పప్పు అనేది రుచి ఉండదండి. మనం కందిపప్పుని ఇలా ఫ్రై చేసుకుంటేనే పప్పు రుచి వస్తుంది. ఫ్రెండ్స్, ఇలాగా మనకి కందిపప్పు వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, చూడండి, మనకి ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ అనేది వేసేసుకొని వాటర్ అంతా మనం వంచేయాలండి. ప్రత్యేకించి మనం పప్పుని కడగాల్సిన పని లేదు. ఈ విధంగా వాటర్ వంచేసేసుకొని ఫ్రెండ్స్ చూడండి, నేను వాటర్ అంతా వంచేసాను అనమాట. ఇందులోకి మనకి పప్పు ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ అనేది వేసుకోవాలి. మరి తక్కువ వేసినా మనకి పప్పు మాడిపోతుందండి. మనం కరెక్ట్గా సరిపడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, దీంట్లోకి ఫ్రెష్గా కరివేపాకుని ఈ విధంగా తుంచేసుకొని వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ని కూడా ఇలాగా పొడుగు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ దాకా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మనం ఎంతైతే కారాన్ని వేసుకోవాలనుకుంటున్నామో అంత వేసుకోండి. మరి ఎక్కువ వేసుకున్నా కారం ఎక్కువైపోతుంది కదండి, చూసుకొని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్లు దాకా మనకి ఆయిల్ అనేది వేసుకుంటే పప్పు అనేది మంచిగా ఉడుకుతుందండి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఒకసారి మనం వేసిన అన్ని ఒకసారి కలిపేసుకొని